మహా భారతం ఆది పర్వం భాగం 28. యయాతి భోగాలను అనుభవించుట, పూరుని రాజ్యాభిషేకం. వైశంపాయనుడు చెప్తున్నాడు, రాజా, నౌషుని కొడుకైన యయాతి ఆ రీతిగా పూరుని యవ్వనాన్ని గ్రహించి ప్రేమోత్సాహాలతో ఇచ్ఛానుసారంగా సమయానుకూలంగా భోగించసాగాడు. అయితే అతడు ధర్మాన్ని ఎప్పుడూ అతిక్రమించలేదు. యజ్ఞాలతో దేవతలను, శ్రాద్ధకర్మలతో పితరులను, వాత్సల్యంతో కూడిన దానధర్మాలతో దీనజనులను, కోరిన వస్తువులిచ్చి బ్రాహ్మణులను, అన్నపానాదులచే అతిథులను, రక్షణతో వైశ్యులను, సద్వ్యవహారంతో శూద్రులను, ఇలా అందరినీ సంతుష్టులను చేశాడు. దొంగలను, బందిపోట్లను దండించాడు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించారు. ఇంద్రుని వలె ప్రజలను పాలించాడు. మనుష్యలోకంలోని అన్ని భోగాలను అనుభవించాడు. నందనవనం, అలకాపురి, సుమేరు పర్వతపు ఉత్తర ప్రాంతాల్లోని భోగాలను కూడా అనుభవించాడు. ఇలా 1000 సంవత్సరాలు పూర్తయ్యాక ధర్మాత్ముడైన యయాతి పూరుని పిలిచి, నాయనా, నీ యవ్వనంతో నేను ఇచ్ఛానుసారంగా ఉత్సాహంతో నాకు ఇష్టమైన భోగాలన్నీ అనుభవించాను. భోగాలు అనుభవించడం వల్ల భోగేచ్ఛ చల్లారదని ఇప్పుడు నాకు నిశ్చయంగా తెలిసింది. నిప్పులో నెయ్యి ఎంత పోసినా మండుతూనే ఉంటుంది. ఈ లోకంలో ఉన్న ఆహారం, బంగారం, పశువులు, స్త్రీలు అన్నీ కలిసి కూడా ఒక కాముకుని కోరికను సంపూర్ణంగా తీర్చలేవు. కాబట్టి సుఖం అనేది దానిని పొందడంలో లేదు, విడవడంలోనే ఉంది. దుర్బుద్ధులైన వారు తృష్ణను విడిచిపెట్టలేరు. వారు ముసలివారు అయినా అది మాత్రం ముసలిది కాదు, అది ప్రాణాంతకమైన రోగం. దానిని విడిచిపెడితేనే సుఖం లభిస్తుంది. న జాతు కామ కామానముపభోగేన శామ్యతి హవిషా కృష్ణవర్త్మేన భూయ ఏవాభివర్ధతే యత్ పృథివ్యాం వ్రీహియనం హిరణ్యం పశవః స్త్రియః ఏకస్యాపి న పత్యాప్త్యం తస్మాత్ తృష్టాం పరత్యజేత్. యా దుశ్చజ దుర్మతిభిర్యా న జీర్యతి జీర్యతః యోసాం ప్రాణాంతకో రోగస్తాం తృష్టాం త్వజతః సుఖం. చూడు, విషయాలు భోగిస్తుండగానే 1000 సంవత్సరాలు పూర్తయ్యాయి. అయినా నా తృష్ట రోజురోజుకి పెరుగుతూనే ఉంది. కాబట్టి నేను దాన్ని విడిచి నా మనస్సును బ్రహ్మయందే లగ్నం చేశాను. ఆకలి దప్పులు మొదలైన ద్వంద్వాలను గురించి చింత లేకుండా శరీరం మీద మమకారాన్ని వదిలి లేళ్లవలే వనాలలో విహరిస్తాను. నీ వల్ల నేను సంతోషించాను. నీవు నీ యవ్వనాన్ని తీసుకో. నా ప్రియపుత్రుడైన నీవు రాజ్యాన్ని గ్రహించు అన్నాడు. యథాపూర్వకంగా పూరుడు యవ్వనాన్ని పొందాడు. యయాతి వృద్ధుడిగా మారిపోయాడు.
యయాతి మహారాజు తన పెద్ద కొడుకులను కాదని చిన్నవాడైన పూరునికి రాజ్యాభిషేకం చేస్తున్నాడని తెలుసుకున్న ప్రజలందరూ బ్రాహ్మణ సహితులై అతని వద్దకు వచ్చారు. మహారాజా, మీరు పెద్దవాడైన యదువును వదిలి పూరునికి రాజ్యం ఎందుకు ఇస్తున్నారు? మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం, మీరు ధర్మాన్ని రక్షించండి అన్నారు. అప్పుడు యయాతి, అందరూ నా మాటలు శ్రద్ధగా వినండి. నేను అతనిని ఇప్పటికీ రాజ్యాన్ని ఇవ్వకపోవడానికి తగిన కారణం ఉంది. అతడు నా పెద్ద కొడుకే కానీ నా ఆజ్ఞ పాటించలేదు. తండ్రి మాట పాటించని వాడు సత్పురుషుల దృష్టిలో పుత్రుడే కాడు. తల్లిదండ్రుల ఆజ్ఞను ఎవడు గౌరవిస్తాడో, వారికి మేలు చేస్తాడో, వారికి సుఖాన్ని కలిగిస్తాడో వాడే పుత్రుడు. పూరుడు తప్ప మిగిలిన వారందరూ నా మాటను తిరస్కరించారు. పూరుడు ఒక్కడే నా మాట మన్నించాడు, నన్ను గౌరవించాడు. కాబట్టి అతడే నా వారసుడు. వారి తాతగారైన శుక్రాచార్యులే నీ ఆజ్ఞ పాటించిన వాడే రాజు అవుతాడని నాకు వరం ఇచ్చారు. కాబట్టి మీరంతా పూరుణ్ణే రాజును చేయాలని నేను మనవి చేస్తున్నాను అన్నాడు. ప్రజలందరూ సంతుష్టులై పూరుణ్ణే రాజును చేశారు. అనంతరం యయాతి వనప్రస్థాశ్రమం స్వీకరించి బ్రాహ్మణులతో తాపసులతో కలిసి రాజధాని నుండి వెళ్ళిపోయాడు. యదు వల్ల రాజార్హత లేని యదువంశీయులు, తుర్వసుని వలన యవనులు, ద్రుహ్యు వలన భోజులు, అరుడు వలన మ్లేచ్ఛులు ఉదయించారు. జనమేజయ, నీవు జన్మించిన పౌరవ వంశము పూరుని వలననే కలిగింది. యయాతి అడవులలో కందమూలాలు తింటూ మనస్సును వశపరుచుకొని క్రోధం మీద విజయం సాధించాడు. ప్రతిదినం దేవతలకు పితరులకు తర్పణాలు విడుస్తూ అగ్నిహోత్ర కార్యాలు చేసేవాడు. పొలాల్లో దొరికే వరి గింజలను ఏరి తెచ్చి అతిథులకు భోజనం పెట్టి తాను యజ్ఞశేషంతో ఆకలి తీర్చుకునేవాడు. ఇలా 1000 ఏళ్ళు గడిచాయి. 30 ఏళ్ళు అతని వాక్కును మనస్సును అధీనంలో ఉంచుకుని కేవలం నీటితోనే జీవించాడు. ఒక ఏడాది పాటు నిద్రపోకుండా గాలి మాత్రమే పీల్చి బతికాడు. ఒక ఏడాది పంచ అగ్నుల మధ్య గడిపాడు. 6 నెలలు ఒంటిగాలి మీద నిలబడి వాయుభక్షణం చేశాడు. ముల్లోకాలను అతని కీర్తి వ్యాపించింది. శరీరం శిథిలమయ్యాక అతనికి స్వర్గం ప్రాప్తించింది.